నమస్తే. పోలీస్ అసోసియేషన్ అంట, పోలీస్ అసోసియేషన్ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీకు బట్టలు ఊడదీసి నిలబెడతా అన్నారు. ఆయన స్పెసిఫిక్గా పోలీసులని చెప్పలే, తప్పు చేసిన వాళ్ళని అరెస్ట్ చేసిన వాళ్ళని అని కూడా అనలేదు ఆయన. జగన్ గారు అక్రమంగా అన్యాయంగా మమ్మల్ని వేధించే వాళ్ళని, తప్పు చేసే వాళ్ళని నేను బట్టలు ఊడదీసి నిలబెడతా అన్నారు. ఇదే మాట లోకేష్ గారు అన్నారు కదా, నేను రెడ్ బుక్ తీసుకున్నాను, ఎవరెవరైతే మాకు అన్యాయంగా పనిచేస్తున్నారో మేము అధికారంలోకి వచ్చినాక మీ అంతు తేలుస్తామన్నారు, వాళ్ళు అంతు తేల్చారు. నిజం చెప్పాలంటే ఇప్పుడు అదే మాట జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఓకే, ఇప్పుడు ఈ మధ్యలో పోలీస్ అసోసియేషన్ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి, అంటే వాళ్ళు చాలా మాట్లాడారు కానీ రెండే రెండు మాటలు మనం మాట్లాడేది ఏంటంటే, వాళ్ళు రెండు మాటలు ఏమన్నారంటే, మేము న్యాయంగా నీతిపరంగా చేస్తున్నాము, మాకు రాజకీయ పార్టీలతో సంబంధం లేదు అని ఒక మాట అన్నారు ఆయన ప్రసంగం ఇస్తూ, ప్రెస్ మీట్లో మాట్లాడుతూ. ఓకే, రాజకీయ వ్యవస్థలతో మాకు సంబంధం లేదు అనేది అంతకన్నా అబద్ధం ఇంకేం లేదని నా ఉద్దేశం. ఓకే, అసలు రాజకీయాలతో మాకు సంబంధం లేకుండా మేము I mean law and order తీసుకెళ్తున్నాము అని అంటే, మరి ఇవన్నీ లా అండ్ ఆర్డర్ ఏమైంది? The day one నుంచి చూస్తే where is law and order? ఎందుకు ఇన్ని గొడవలు జరుగుతున్నాయి? ఎందుకు ఇంత హెరాస్మెంట్? ఎందుకు ఎలాగ ఇంతమందిని కిడ్నాప్ చేస్తున్నారు? ఎలాగా ఇంతమంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు దాడులకు తెగబడుతున్నారు? ఓకే, కార్యకర్తల మీద దాడులు చేస్తున్నారు. ఎలాగా ఆ ఎలక్షన్స్ టైంలో ఆ బస్సులు పగలగొట్టి వాళ్ళని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు. ఎలాగ కొంతమందిని తీసుకెళ్ళి కొట్టి వాళ్ళ చేత క్షమాపణలు చేపించారు. ఇదంతా కూడా ఏంటంటే ఎలా జరుగుతుంది? పోలీసులు నిజాయితీగా ఉంటే ఎలా జరుగుతున్నాయి? ఇప్పుడు సింపుల్గా ఇప్పటి వరకు అధికారం వచ్చిన దగ్గర నుంచి మీరు పోలీస్ స్టేషన్లో ఫైల్ అయినటువంటి కేసులు మీరు తీసుకొని, పోలీస్ స్టేషన్లో ఫైల్ అయినటువంటి కేసులు తీసుకొని ఎంతమంది వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద పెట్టారు, ఎంతమంది టీడీపీ వాళ్ళ మీద పెట్టారు? జనరల్గా పోలీస్ స్టేషన్లో they will have some separate gender data, caste based data. ఎంతమంది ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు, ఎంతమంది మహిళల మీద కేసులు పెట్టారు, ఎంతమంది చిన్నపిల్లల మీద కేసులు పెట్టారు, ఈ డేటా ఉంటాయి. కానీ పార్టీల డేటా ఉండదు. మీరు నిజంగా పార్టీ డేటా పెట్టి చూడండి, మీరు నిజంగా నిజాయితీగా పోలీసులు ఎంతమంది టీడీపీ వాళ్ళ మీద కేసులు పెట్టారు, ఎంత జనసేన వాళ్ళ మీద కేసులు పెట్టారు, ఎంతమంది బీజేపీ వాళ్ళ మీద కేసులు పెట్టారు, ఎంతమంది వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద కేసులు ఫైల్ చేశారు అధికారం నుంచి వచ్చిన తర్వాత. ఇక మాకు రాజకీయాలతో సంబంధం లేదని చెప్పుకోవడం అంతకన్నా అబద్ధం ఇంకేం లేదు.
ఓకే, ఇంకోటి, మేము నిజాయితీగా మేము అరెస్ట్ చేస్తామన్నారు. మీరు నిజాయితీగా అరెస్ట్ చేయలేరు. మిమ్మల్ని మీరు ఎవరన్నా అరెస్ట్ చేస్తే ఇప్పుడు టీడీపీ కార్యకర్తను మీరు అరెస్ట్ చేయగలరా? అరెస్ట్ చేయలేరు. టీడీపీ కార్యకర్తని మీరు అరెస్ట్ చేయగలిగారా? అరెస్ట్ చేయలేరు. మీకు అరెస్ట్ చేసిన గంటలో మీకు కాల్స్ వస్తాయి రాజకీయ నాయకుల నుంచి. వాళ్ళ ప్రభుత్వంలో పోలీసులు అంత యాక్టివ్గా పనిచేయలేరు. ఓకే, సో ఇదంతా అందరికీ తెలిసిందే. బట్ నేను చాలా రోజుల నుంచి చెప్తుంది ఏంటంటే, ఈ పోలీసులనే కాదు, గవర్నమెంట్ ఉద్యోగులు మొత్తం కూడా మీరు పార్టీల పరంగా డివైడ్ అయితే అల్టిమేట్గా నష్టపోయేది మీరే. ఎవరైతే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో యాక్టివ్గా ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్లకు వాళ్ళకి పోస్టింగ్లు కూడా ఇవ్వకుండా పక్కన కూర్చోబెట్టి వాళ్ళ మీద కేసులు పెట్టి, వాళ్ళ మీద పోలీసుల మీద కేసులు పెట్టి, పోలీసుల్ని హెరాస్ చేసి కిడ్నాప్ కేసు నా కేసు అని వాళ్ళని అరెస్ట్ చేశారు, వీళ్ళని అరెస్ట్ చేశారు. అసలు పోలీస్ స్టేషన్లో చేసేదే అదండి. పోలీస్ స్టేషన్లో రోడ్డు మీద తాగి గొడవ చేసేవాడిని తీసుకెళ్ళి తప్ప వాడు లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడానికే వాడు రెండోసారి తాగకుండా భార్యను కొడుతున్నాడని చెప్పి తీసుకెళ్ళి ముందు పోలీస్ స్టేషన్లో కుమ్మి పడేస్తారు పోలీసుల ముందు. ఓకే, మరి అలాంటి మరి అవి కూడా కేసులే కదా అవి. రేపొద్దున వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చిన తర్వాత, ఇలా గవర్నమెంట్ వచ్చిన తర్వాత నువ్వు ఇదిగో ఒకడు తాగి భార్యను కొడుతున్నాడని చెప్పి నువ్వు తీసుకెళ్ళి నువ్వు పోలీస్ స్టేషన్లో కొట్టేవని నీ మీద కేసు పెట్టే అవకాశం, కొట్టే రైట్ లేదు కదా పోలీసులకి. పోలీసులు వేసిన దగ్గర నుంచి పోలీస్ స్టేషన్లో వచ్చినట్టు పీకే పనిలోనే ఉంటారు. మరి వాళ్ళన్ని కేసులు పెట్టుకుంటూ పోతే పోలీసుల మీద కేసులు ఎన్ని కేసులు పెట్టచ్చు పోలీసుల మీద? మీరు పార్టీలుగా డివైడ్ అయిపోయి ఇప్పుడు టీడీపీ వాళ్ళ తరపున ఆంధ్ర వైసీపీలో ఉన్న పోలీసుల మీద కేసులు పెట్టారు మీరు. ఇప్పుడు మరి ఈ అసోసియేషన్ మాట్లాడేది ఆ రోజు సునీల్ కుమార్ మీద, వాళ్ళ మీద, వీళ్ళ మీద, సునీల్ కుమార్ ఇట్లాంటి కొంతమంది ఐదుగురి మీద పోలీస్ కేసులు పెట్టి వేధిస్తుంటే ఇదేంటంటే పోలీసుల మీద కేసులు పెట్టేదంటే మీరు మీకు ఏమైనా రాజకీయాలు ఉంటే మీరు చూసుకోండి, రేపొద్దున వాళ్ళు వస్తే మా మీద కేసులు పెడితే మేము పోలీసులు అన్యాయం అయిపోతామని. మరి ఈ పోలీస్ అసోసియేషన్ ఏం మాట్లాడేది ఆ రోజు? ఏం మాట్లాడారు పోలీస్ అసోసియేషన్ వాళ్ళు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నా ఐదుగురు ఆరుగురిని అరెస్ట్ చేశారు కదా, రేపొద్దున వీళ్ళ ప్రభుత్వం వచ్చినప్పుడు ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వాళ్ళు అరెస్ట్ చేస్తారు. You're giving a green, మీరే సిగ్నల్ ఇస్తున్నారండి. పోలీస్ వ్యవస్థ సిగ్నల్ ఇస్తుంది, పోలీస్ వ్యవస్థ అవకాశం ఇస్తుంది రాజకీయ నాయకులు కక్ష సాధించుకోవడానికి. ఎన్నో వదిలేసి మా జగన్మోహన్ రెడ్డి మాకు వార్నింగ్ ఇచ్చాడు, మా బట్టలు తీసి I mean నిలబెడతావా అంటే, మరి ఆయన కోపం వచ్చినప్పుడు ఆయన కార్యకర్తల్ని ఆయన హెరాస్ చేస్తా ఉన్నప్పుడు ఆయన కోపం వచ్చినప్పుడు ఎవరైతే తప్పు చేస్తారో బట్టలు తీసి మరి నిలబెడతా అన్నాడు. అది ఎవరినైనా కావచ్చు, అది పోలీసులు కానీ రాజకీయ నాయకులను కానీ ఆ రోడ్డు మీద పోయే వాళ్ళని కానీ ఎవరైతే ఆయన కార్యకర్తలను అన్యాయంగా అక్రమంగా ఇబ్బంది పెట్టారో వాళ్ళని నిలబెడతా అన్నాడు. మీరు టక్కన వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు పోలీసులు. ఓకే, అంటే స్పెసిఫిక్గా పోలీసుల్ని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారా అనేది నాకైతే క్లారిటీ లేదు, నాకు తెలిసిన వరకు అని ఉంటారు. ఓకే సరే, ఏదైనా సరే పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి ఒక రాజకీయ నాయకుడికి పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి కౌంటర్ వేయటం ఒక రాజకీయ విమర్శలు, ఇవి రాజకీయ విమర్శలు. ఆ రోజు లోకేష్ అదే మాట అన్నారు, ఆ లోకేష్ గారు కూడా అన్నారు కదా డైరెక్ట్గా పబ్లిక్ మీటింగ్లో, ఇది అక్కడ నిలబడ్డ కానిస్టేబుల్ మీకు జీతాలు కూడా ఇవ్వలేదు, మిమ్మల్ని హెరాస్ చేస్తున్నారు నాకు తెలుసు అని చాలామంది రాజకీయ నాయకులు చూపించి చెప్పారు కదా. సో ఇప్పుడు మరి వాళ్ళ మీద కక్ష తీర్చుకుంటే మరి వాళ్ళ మీద కక్ష తీర్చుకుంటున్నారు యాక్చువల్గా. సరే, ఏదైనా కానీ ఇది ఈ పోలీసులు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఇది చెప్పడం అనేది అంతగా నాశేస్పదం ఏం లేదు. నా సలహా ఏంటంటే ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్గా పోలీసులు మొత్తం కూడా చదువుకున్న మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళు ఉంటారు కాబట్టి, ముఖ్యంగా హైయర్ లెవెల్లో వాళ్ళు ఐపీఎస్ లెవెల్లో ఉంటారు కాబట్టి, నేను చాలా రోజుల నుంచి చెప్తున్నా, ప్రభుత్వ ఉద్యోగులు మీరు రాజకీయ నాయకుల యొక్క చేతుల్లోకి వెళ్ళకండి. మీరు ఆ రాజకీయ నాయకుల చేతుల్లోకి వెళ్తే ఏమైందంటే ఈ వ్యవస్థ అనేది ఈ యొక్క ఇది అనేది చాలా పొరపాటు. అది తర్వాత మీకు ఏమైందంటే వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళు, వీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు, అల్టిమేట్గా పచ్చడి చేసేది మిమ్మల్ని, ప్రభుత్వ ఉద్యోగులనే. కాబట్టి ఇండిపెండెంట్గా నిజాయితీగా చట్ట ప్రకారం చేసుకుంటూ పోవాలి. ఆ మాట కూడా అన్నారు ఆయన, మేము చట్ట ప్రకారం చేసుకుంటూ పోతే ఎక్కడ చట్ట ప్రకారం ఓన్లీ టీడీపీ వాళ్ళని వదిలేసి వైసీపీ వాళ్ళ మీదే కేసులు పెట్టమని చెప్పి చట్టం చెప్పిందా? పబ్లిక్గా పట్టుకొని బస్సుల మీద రాళ్ళు తీసుకొని కొట్టి కిడ్నాపులు తీసుకెళ్ళి ఎలక్షన్లు చేస్తా అంటే పోలీసులు చట్టం చెప్పిందా చూస్తూ కూర్చోమని చెప్పి? ఓకే, ఎన్ని వైఎస్ఆర్సిపి వాళ్ళని కేసులు పెడుతున్నారు, నామినల్గా కేసులు పెడుతున్నారు. నిజాయితీగా తీసుకెళ్ళి ఒక వ్యక్తి ఇప్పుడు వైఎస్ఆర్సిపి వాళ్ళని కొడతారండి, కొట్టినోడిని ఏదో నామినల్గా కేసు పెట్టేసి ఇదిగో కేసు పెట్టామని చెప్తున్నారు. అదే ఒకవేళ వైఎస్ఆర్సీపీ వాళ్ళు దాడి చేస్తే వాడి మీద మర్డర్ అటెంప్ట్ కేసు, ఆ కేసు ఈ కేసు లేనిపోయిన కేసులన్నీ పెట్టి ఇరికించి పడేస్తున్నారు వైసీపీ వాళ్ళని. మరి ఇప్పుడు పోలీసు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మరి ఏదో చెప్తున్నారు వీళ్ళు. ఓకే, అది నాకు అంటే పోలీసులనే కాదు గవర్నమెంట్ ఉద్యోగులు మొత్తం కూడా మీరు జాగ్రత్తగా మిమ్మల్ని మీ take care of your life, అది నేను చెప్పదలుచుకుంది. Thank you.